సార్ ఎక్కడికి sir?
Bus stand, railway station, airport ఏ దగ్గర అయితే అది.
అంత అర్జెంటా సార్?
అంతకన్నా అర్జెంట్.
అబో అబో, మీటర్ మీద డబుల్ అవుద్ది.
త్రిబుల్ తీసుకో.
నువ్వు ముందు చూసుకుని నడిపోవయ్యా. ఇంతకీ లైసెన్స్ ఉందా?
ఆర్టీఓ ఆఫీస్లో ఉంది, తీసుకోవడం మర్చిపోయాను.
ఏమయ్యా రోడ్డు చూసుకుని నడిపోయా, లేకపోతే నా ఆటోని మర్చిపోవాల్సి వస్తుంది. ఏంటి ఆటో ఇలాగిపోయింది?
కిక్ స్టార్టర్ ఎక్కడుందబ్బా?
డ్రైవింగ్ రాను నడిపితే ఇలాగే ఉంటుంది. సార్ సార్, మీ బ్యాగ్ తీసుకెళ్ళిపోతున్నాడు సార్, దొంగ సార్. వాడిని ఫాలో అవ్వండి సార్. పోనీ సార్, పోనీయండి, పోనీయండి సార్. సార్ సార్ ఆపండి సార్, ఆపండి సార్, ఇక్కడే ఆపండి సార్, ఆపండి సార్. సార్ మీ మీటర్ తిరిగి మీ ఆటోలో పడింది సార్. ఆ దొంగ ఇంట్లోకి దూరాడు.
నేను ఇంట్లోకి వెళ్ళనయ్యా, గడప కూడా తొక్కను.
పోనీ లాంగ్ జంప్ చేయండి సార్.
కనీసం హై జంప్ కూడా చేయను.
అంటే ఈ ఇల్లు మరి వాడెందుకు ఇంట్లో దూరాడు సార్?
నాదేనయ్యా. వాడిది కూడా ఈ ఇల్లేనయ్యా.
సార్ మీరు ఏ రూట్లో వెళ్తున్నారో నాకు ఏం అర్థం అవట్లేదు సార్.
ఆ దొంగ నా కొడుకయ్యా.
ఆ దొంగ నా కొడుకు?
ఆ దొంగ నా కొడుకు కాదయ్యా, ఆ దొంగ నా కొడుకు.
సార్ కొద్దిగా ఆటోని రివర్స్ చేసి నాకు అర్థమయ్యేలా చెప్పండి సార్.
ఆటో కాదయ్యా, హెలికాప్టర్. హెలికాప్టర్ని చేతిలో పట్టుకున్నాను.
హెలికాప్టర్ని చేతిలో?
అవునయ్యా, హెలికాప్టరే. ఈరోజు ఈ హెలికాప్టర్తో నా పక్కింటి లవ్ ట్రేడ్ సెంటర్ని గురిపెట్టి కుప్పకూల్చబోతున్నాను. ఉస్కున్న రాజా, లే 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 నా రాజా. ఇదేమిటి, లవ్ ట్రేడ్ సెంటర్ గురిపెడితే గోకుల్ చాట్లో పడింది. అయ్యో బాబోయ్, ఫ్లైఓవర్ మీద పడేట్టుంది.
ఏంటమ్మా ఆ లెటర్ ఏంటి?
ఏమో నాన్న, ప్రేమించుకుందాం రా, పెళ్లి చేసుకుందామా?
ఏంటయ్యా?
ఏంటి హెలికాప్టర్?
ఎక్కడి నుంచి వచ్చింది?
మీ ఇంటి మీద నుంచి.
ఎక్కడ ల్యాండ్ అయింది?
మా అమ్మాయి ఒళ్ళో.
ఏమయ్యా, నీకేమైనా బుద్ధి ఉందా? కడుపుకు అన్నం తింటున్నావా, బిర్యానీ తింటున్నావా? పైలట్ తప్పు చేస్తే ఆయన తిట్టడం మానేసి మనం తాగుతున్నా.
ఓకే ఓకే బాయ్. మామయ్య ఏంటి?
ఏదో హెలికాప్టర్ అంటారా, వాళ్ళ అమ్మాయిలో దిగిందంట.
సర్లే నువ్వు నేను చూసుకుంటాను.
సరే, ఎవరో జ్వాలను రగిలించా.
ఏంటి?
ఎంగేజ్మెంటే టూ డేస్ అవుతుంది. టూ ఇయర్స్ నుంచి లైన్ వేస్తే ఇప్పుడే లవ్ లెటర్ రాయడం.
అమ్మా
నాన్న మీరు ఊరుకోండి, కట్టమైనా మిగులుతుంది.
చెప్పరా చెప్పు.
ఆహా ఆపు, ఈ తొక్కలో లెటర్ నేను రాయలేదు.
నువ్వు రాయక నీ బాబు రాస్తాడా?
లక్ష్మీ లక్ష్మి, నా మనసంతా నువ్వే, నువ్వే కావాలి, నువ్వు లేక నేను లేను. నిన్ను చూడాలనుంది. ఎందుకు లక్ష్మి నన్ను వదిలేసి ఇంత ఎర్లీగా వెళ్ళిపోయావు?
నువ్వు చేసే ఏదో పనులు చూడలేక. ఏంటన్న ఇది? కన్న కొడుకు లెటర్ రాయాల్సిన వయసులో పక్కింటి అమ్మాయికి లవ్ లెటర్ రాస్తావా? అందరు అబ్బాయిలు వాళ్ళ నాన్న ప్రయోజకులు కావాలని, గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటారు. నీ వల్ల హెడ్డేకే తప్పించి వీధిలో హెడ్డెత్తుకుని తిరగలేకపోతున్నాను. చిచి, నా తండ్రికి చెడబుట్టావు.
ఎరా, బ్యాచిలర్ అయిన ఫాదర్ని సపోర్ట్ చేయడం పోయి క్లాసులు పీకుతావా? ఇలా అయితే ఈ ఇంట్లో ఒక్క క్షణం ఉండను, వాకౌట్ చేస్తున్నాను.
Okay, carry on.
ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందా?